రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ సంచలనం అంటే సంచలనమే చూసుకోవచ్చు. ఒక పక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఇటు చూస్తే కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ. ఒక పక్క న్యాయం, ఒక పక్క అన్యాయం. న్యాయం గెలిచిద్దా, అన్యాయం గెలిచిద్దా అనే విధంగా ఈసారి భారీగా, భారీ అంటే భారీగా సంచలనమే ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదో మాటలు చెప్పి, ఇదే దొంగ హామీలు ఇచ్చి దొంగ హామీలకి ఓటేస్తారా, నిజంగా మాట చెప్పాడంటే మాటకి కట్టుబడి ఉన్న వాళ్ళకు ఓటేస్తారా అనేది ఈ ఎలక్షన్స్తో తెలిసిపోయిద్దనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ మామూలుగా కాదు అసలు. ఇప్పటి వరకు ఎప్పుడు జరగని విధంగా రెండు వేల ఇరవై ఎలక్షన్స్ జరిగాయనే చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు మీకు మంచి జరిగిందంటే, మీకు ఏదైతే మంచి జరిగిందో మీకు మంచి జరిగిన వాళ్ళకు ఓటు వేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఈ బాబు గారు ఏంటి, మేము వస్తే అది చేస్తాం, మేము వస్తే ఇది చేస్తాం, మేము వస్తే అన్నీ ఇస్తాము అనే విధంగా బాబు గారు చెప్పారు. అదే పవన్ కళ్యాణ్ గారు మేము వస్తే అన్నీ ఇస్తాము, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టుగా కాదు అనని చెప్పారు. బీజేపీ పార్టీ ఆ రెండు ఏదైతే బీ టీడీపీ పార్టీ పెట్టిన మేనిఫెస్టో మాకు ఎటువంటి సంబంధం లేదు, మాకు ఎటువంటి దానికి లేదు, వాళ్ళ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టో అని తేల్చి చెప్పింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా ఉండి నేను ఏదైతే గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా అందించిన పరిపాలన మీకు నచ్చి మీ ఇంట్లో మంచి జరిగితేనే మీరు ఓటేయండి, మంచి జరగకపోతే మీకు ఓటు అవసరం లేదు అని కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. ఇప్పుడు ఇదైతే ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఇది ఎలక్షన్స్ దగ్గ ఓటింగ్ అని జరిగిపోయింది. ఇంకా రేపు కౌంటింగ్ కౌంటింగ్ అని దగ్గర పడిపోయింది. దగ్గర పోయిన టైంలో కానీ ఎవరు మంచి ఎవరు ఈసారి మంచి జరిగిన వాళ్ళకి ఓటేస్తారా, న్యాయం కళ్ళి నిలబడతారా, లేకపోతే అన్యాయం కళ్ళి నిలబడతారా, లేకపోతే మంచి చేసిన వాళ్ళకి వేస్తారా, లేకపోతే తప్పుడు హామీ వాళ్ళకి నిలబ వేసిన వాళ్ళకి ఓటేస్తారా అనే విధంగా అసలు పూర్తి గందరగోళంలోనే ఉంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక పక్క వైసీపీ పార్టీ చూస్తే ఖచ్చితంగా ఈసారి మా మేమే గెలుస్తాం, మాదే వచ్చింది, ఎందుకంటే మేము అన్నీ కరెక్ట్గా చేసామనే విధంగా చెప్పుకుంటాం. కానీ టీడీపీ పార్టీ ఈసారి మేమే గెలుస్తాం, మాకే వచ్చిద్ది అనే విధంగా.